ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి గొప్ప నామములో శుభములు మీ అందరికీ కూడా ప్రకటిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ దైవ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము 34వ కీర్తన 4వ వచనమును మనము చదువుకుందాం. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. దావీదు ఈ కీర్తనను వ్రాస్తూ ఒక శ్రేష్టమైనటువంటి ప్రార్థన ప్రభు సన్నిధిలో చేసి ప్రభు దగ్గర నుంచి సమాధానమును పొందుకున్నాడు. అబీమెలెకు అనేటువంటి రాజు దావీదుకు కీడు చేయాలి అని అనుకుంటున్నటువంటి సమయంలో అబీమెలెకు నుండి ఎటువంటి హాని దావీదునకు కలగకుండా, అబీమెలెకు వలన దావీదునకు ఎటువంటి కీడు కలగకుండా దేవుడు దావీదును తప్పించాడు. అలా దావీదుకు దేవుడు క్షేమమును అనుగ్రహించాడు. కారణం ఏంటంటే, అలా శ్రమలో నుండి బయటకు రావాలి అని, అలాంటి కష్టములో నుండి విడిపించబడాలి అని దావీదు దేవుని యొద్ద విచారణ చేశాడు. విచారణ అనగా దేవుని దగ్గర ఆయన మొర్రపెట్టాడు. ఎప్పుడైతే దేవుని యొక్క సన్నిధిలో విచారణ చేశాడో, ప్రభు సన్నిధిలో ఎప్పుడైతే మొర్రపెట్టాడో, దావీదు చేసిన ప్రార్థనకు దేవుడు ఉత్తరమును అనుగ్రహించి దావీదు ఏదైతే భయముతో బ్రతుకుతా ఉన్నాడో, ఏ విషయాలైతే ఆయన్ను కలవరపెడుతూ భయపెడుతూ ఉన్నాయో, అలాంటి భయాందోళనకరమైనటువంటి పరిస్థితులన్నిటి నుండి ప్రభువారు విడిపించి ఆ పరిస్థితుల నుండి దావీదును ప్రభువారు తప్పించారు. ఈ రోజున నీవు కూడా కష్టములో ఉన్నావా? నీవు కూడా సమస్యలు అనేటువంటి మార్గముల గుండా ప్రయాణం చేస్తూ ఉన్నావా? దావీదు వలె మనము దేవుని దగ్గర విచారణ చేయగలిగితే, ప్రభువుని మనము సహాయము కోరగలిగితే, మన కేడెము మన దుర్గమైనటువంటి ప్రభు దగ్గరకు మనము వచ్చి విచారణ చేస్తే మన మనవులు మన ప్రార్థనలన్నీ కూడా ఆలకించి ఆయన ఉత్తరం ఇస్తాడు. ఏ విషయంలో అయితే నీవు భయపడుతూ ఉన్నావో, ఏ విషయంలో అయితే నీవు కలవరపడుతూ ఉన్నావో, నీ భయాందోళన అన్నిటి నుండి నిన్ను విడిపించి ప్రభువారు నీకు విడుదల కలుగు చేస్తాడు, నిన్ను తప్పిస్తాడు. కనుక ఈ రోజున ప్రభు దగ్గర విచారణ చేస్తున్నటువంటి నీ మనవులన్నీ కూడా ప్రభువారు ఆలకించి నీ ప్రార్థనకు ప్రభువారు ఉత్తరమును ఇచ్చి నీవు కలిగి ఉన్న ప్రతి భయము నుండి ప్రభువారు నిన్ను విడిపించి నీ జీవితంలో ప్రభువారు గొప్ప మేలును జరిగిస్తాడు. ఈ వాగ్దానమును ప్రభువారు మనందరి జీవితములలో స్థిరపరచి నెరవేర్చునుగాక.